ఒక్క ఛాన్స్ అన్న జగన్ కు ప్రజలు అధికారం ఇచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేశాడని నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తీవ్ర విమర్శలు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం అడవిపాలెం గ్రామంలో నిర్వహించిన బహిరంగ సభలో మాట్లాడుతూ జగన్ పాలనలో పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు పెరిగాయని, ఆ మొత్తాన్ని ప్రజల మధ్య పంచితే ఒక్కొక్కరికి రెండున్నర లక్షల రూపాయలు అప్పుగా భారంగా వస్తుందని అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం ప్రజలపై ఆర్థిక భారం లేకుండానే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ముందుకు కొనసాగిస్తోందని తెలిపారు.
చేసుకుపోయాడు. ఒక చిల్లి గవ్వ కూడా అక్కడ మిగిల్చినటువంటి పరిస్థితి లేదు. ఒక ముళ్ళ కిరీటం ఈరోజు మా అందరి మీద మీరు పెట్టినటువంటి పరిస్థితి. ఇటువంటి స్థితిలో ఆర్థిక భారాన్ని మోస్తూ, ఎందుకంటే ఈవేళ చూస్తే మేము వచ్చిన తర్వాత పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈ రాష్ట్రం నెత్తి మీద పెట్టాడు, దిగిపోతూ దిగిపోతూ. ఆ రాష్ట్రాన్ని మీ అప్పుని మీకు పంచితే ఒక్కొక్కరికి రెండు లక్షల నలభై వేలు వస్తుంది. అప్పు భారం పడకుండా కాపాడడమే కాదు, మళ్ళీ గత మోసకారి సంక్షేమం కాకుండా ఈరోజు అసలు సిసలైనటువంటి సంక్షేమాన్ని కూడా మీకు అందజేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇప్పుడే మీరు చూశారు, ఏదైతే మన పాలకొల్లు నుంచి దొడ్డిపట్ల రోడ్డు ఉంది. పాలకొల్లు నుంచి దొడ్డిపట్ల వెళ్ళేటువంటి రోడ్డు రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయ్యే సమయానికి అత్యంత దుర్బంధంగా, ఎందుకంటే పెద్ద పెద్ద గోతులతోటి, ఎంత గోతులంటే ఆటోలతో సహా వర్షాలు వస్తే మళ్ళీ గోతులోంచి రోడ్డు ఎక్కే పరిస్థితి లేదు. ఇదే మెయిన్ రోడ్డు. పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయ్యే సమయానికి ఎక్కడ వరకు, దొడ్డిపట్ల వరకు దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు కిలోమీటర్లు అదే రకమైనటువంటి పరిస్థితి. ఎంతో మంది ఎమ్మెల్యేలు చేశారు, ఎంతో మంది మంత్రులు చేసిన వాళ్ళు ఉండొచ్చు, కానీ ఆ రోడ్డు పరిస్థితి అట్లనే అధ్వానంగా ఉంది. ఆ రోజు పద్నాలుగులో నేను మొదటిసారి ఎమ్మెల్యేగా అయినప్పుడు ఆ రోజు గోదావరి పుష్కరాల నుంచి ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ మొదటిసారి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇరవై ఒక్క కోట్ల రూపాయలు రెండు విడతలుగా ఇచ్చి గాంధీ బొమ్మల సెంటర్ దగ్గర నుండి దొడ్డిపట్ల రేవు వరకు పది కోట్లు ఒకసారి, పదకొండు కోట్లు ఒకసారి, ఇరవై ఒక్క కోట్ల రూపాయలతోటి ఈ రోడ్డు కనిపించేటువంటి రోడ్డు.